నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ దానికైతే కొత్త గైడ్ లైన్స్ వచ్చినాయి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ చాలామంది చూపిస్తారు. వీలైతే వాట్సాప్ వాటిలో కూడా మీరు షేర్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రైతు భరోసా కేంద్రాలకి, సచివాలయాలకి జీవో విడుదల చేయడం జరిగింది. ఏంటనంటే, ఎవరైతే రైతు భరోసాకి, అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో ఆ పథకానికి, అలాగే పిఎం కిసాన్కి, అలాగే యంత్ర సేవా పథకానికి, పంట నష్టంకి అన్నిటికీ ఒక కార్డు ఉండాలని తెలియజేయడం జరిగింది. ఆ కార్డు ఉంటేనే మీకు ఆ నెంబర్ని బట్టి మీకు పథకాలు వస్తాయా రావా అనేది తెలియజేయడం జరిగింది. అయితే మీ ఎవరైతే రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి అధికారులు ఏం చెప్తున్నారంటే, రైతులు ఖచ్చితంగా మీరు వచ్చి అప్లై చేసుకోవాలి కొత్తగా. మీ ఆధార్ కార్డు, మీ పొలానికి సంబంధించినటువంటి ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు లింక్ ఉన్న మొబైల్ నెంబరు, మొబైల్ తీసుకుని వచ్చినట్లయితే మేము రిజిస్టర్ చేస్తాం ఫ్రీగా అని చెప్పడం జరిగింది. సో మీకు ఒక digital survey number, card number ఇవ్వడం జరిగింది. ఆ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తేనే మీకు ఇక నుంచి కేంద్ర ప్రభుత్వ పథకాలైనా ఆంధ్రప్రదేశ్ పథకాలైనా మీకు వస్తాయా రావా, వస్తే ఎక్కడున్నాయనేది కూడా మీకు తెలుస్తుంది. హోల్డ్లో పెట్టారా, రిలీజ్ చేశారా, అకౌంట్లో పడ్డాయా అన్నీ కూడా అందులో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో రైతు భరోసా అనేది మనకి ఫిబ్రవరి 24న పిఎం కిసాన్ విడుదలవుతుంది. అదే తేదీని కానీ ఆ తర్వాత తేదీని కానీ మనకి అన్నదాత సుఖీభవ రైతు భరోసా ఏదైతే ఉందో అది రైతుల ఖాతాలకు విడుదల చేయడం జరుగుతుంది. సో ఇక నుంచే మీరు ఈ రోజు నుంచే రైతులు ఎవరైతే ఉన్నారో మీరు సచివాలయానికి కానీ రైతు సేవా కేంద్రం, ఎంతమంది రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పని లేదన్నారు, ఆధార్ కార్డు, పొలానికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్ పుస్తకం, జగన్ గారు ఇచ్చిందైనా పర్లేదు, అదేనని Aadhaar card, Aadhaar card link ఉన్న మొబైల్ నెంబరు, మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అవన్నీ చెక్ చేసుకోండి. వాళ్ళే స్వయంగా అప్లై చేస్తారా, మీ ఫోటో చక్కగా తీసుకుంటారో అందులో అప్లోడ్ చేయడం జరిగింది. మీకు ఆ యొక్క కార్డు ఉంటే అన్ని పథకాలు రావటం జరుగుతుంది. సో ఈ ఫిబ్రవరి 24 తర్వాత డబ్బులు పడతాయి కనుక ఖచ్చితంగా మీరు వెళ్ళి ఈ యొక్క కార్డు అనేది మీరు చేయించుకోండి. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.